దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. పిల్లరా, గడిచిన దినముందు ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళి చూశాం. ఏశావు కలిగినటువంటి స్థితిని చూశాం. ఏశావును దేవుడు పక్కన పెట్టేశాడు. ఏశావును దేవుడు తృణీకరించాడు. మరి ఏశావు యొక్క కుమారులు అనేక మంది ఉన్నారు. ఏశావు యొక్క కుమారులు నాయకులుగా పిలువబడ్డారు. ఏశావు కూడా బహు ఆస్తిని సంపాదించుకున్నాడు. దేవునికి మరి అయిష్టమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. సంపాదన సంపాదించుకున్నాడు, కానీ మరి దేవుని ఎడల భయభక్తులు లేకుండా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండకుండా ఉన్నాడు. ప్రియులారా, ఏశావును దేవుడు తృణీకరించాడు. యాకోబును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు కలిగినటువంటి స్థితిని, యాకోబు కలిగినటువంటి ఆలోచనను దేవుడు చూస్తూ ఉన్నాడు. యాకోబు పేరు ఇజ్రాయేలుగా మార్చి దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు, నిన్ను నేను గొప్ప చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను హెచ్చిస్తాను, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రముల వలె ఈ భూమి మీద నేను విస్తరింపజేస్తాను. ఇశ్రాయేలు, నీవు నేను చెప్పినట్లు నడు, నేను ఏదైతే చెప్తానో దాని ప్రకారము నీవు నడు అని చెప్పి యాకోబుగా ఉన్నటువంటి మరి ఇజ్రాయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ముప్పై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో యాకోబు తన పితరులు మరి పరదేశులుగా ఉన్నటువంటి కనాను దేశంలో యాకోబు గుడారం వేసుకుని నివాసం కొనసాగి కొనసాగిస్తూ ఉంటున్నాడు. యాకోబు గుడారం వేసుకొని కనాను దేశంలో నివాసం ఏర్పరచుకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, తనకు కలిగినటువంటి భార్యలను, తనకు కలిగినటువంటి పిల్లలను తీసుకొని, తనకు కలిగిన సంపదను తీసుకొని కనాను దేశంలో నివాసము ఏర్పాటు చేసుకొని అక్కడ బ్రతుకుతూ ఉన్నాడు. తనకు పుట్టినటువంటి యోసేపు, వృద్ధాప్యంలో పుట్టినటువంటి యోసేపును ఇజ్రాయేలు ప్రేమిస్తూ ఉన్నాడు. ఎందుకనగా తన వృద్ధాప్యములో పుట్టినటువంటి వాడు కనుక తన మీద ఇష్టమును పెంచుకొని, మక్కువను పెంచుకొని యోసేపును ప్రేమిస్తూ ఉన్నాడు. యోసేపుతో యాకోబు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇష్టమైనటువంటి కుమారునితో యాకోబు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, తన తల్లి మరణించింది గనుక, రాహేలు మరణించింది గనుక, తల్లి లేనటువంటి కుమారుడిగా ఉన్నాడు గనుక జాలిపడి కనికరపడి యోసేపును ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులారా, యోసేపుతో మాట్లాడుతూ ఉన్నాడు.
తనకొక మరి చక్కటి నిలువుటంగిని మరి యోసేపుకు కుట్టించి ఆ యొక్క నిలువుటంగిని యోసేపుకు తొడిగించాడు. యోసేపు పెరిగి పెద్దవాడైతా ఉన్నాడు. పదిహేడు సంవత్సరాల వయస్సు గలవాడయి మరి తండ్రి చెప్పినట్లు మరి యోసేపు కూడా వింటూ ఉన్నాడు. తండ్రి ఎడల భయభక్తులు కలిగి మరి తండ్రి సేవిస్తున్నటువంటి దేవుని పట్ల భయభక్తులు కలిగి యోసేపు ముందుకెళ్తూ ఉన్నాడు. ప్రియులారా, యాకోబుకు పుట్టినటువంటి మరి పది మంది కుమారులలో ఆ యొక్క పది మంది కుమారులు మరి వ్యసనపరులై ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. మరి బిల్హా జిల్ఫా కుమారులు దగ్గర యోసేపు పెరుగుతూ ఉన్నాడు. వారు మందలను మేపడానికి అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు. మందలను తోలుకొని వారు అనేక ప్రాంతాలకు వెళుతూ మరి యాకోబు మాట వినకుండా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వారు ముందుకు కొనసాగుతున్నటువంటి సమయంలో యాకోబుకు మరి ఒక ఆలోచన కలిగింది. నీ అన్నలు మందలను తీసుకొని అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటున్నారు కదా, వారు వెళ్ళి అనేక దినములు అవుతా ఉంది, నీవు వారి యొక్క సమాచారము తీసుకొని వస్తావా యోసేపు అని చెప్పి యోసేపుతో యాకోబు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియులారా, తనకు పుట్టినటువంటి మరి తన భార్యలకు పుట్టినటువంటి కుమారులు పది మంది మందలను తీసుకొని వెళ్ళారు. యోసేపు తన తండ్రి దగ్గర ఉంటూ అప్పుడప్పుడు అన్నలతో కూడా మందలను మేపడానికి వెళుతూ వారి యొక్క సమాచారము మరి తెలుసుకొని తండ్రికి చెప్పేటటువంటి వ్యక్తిగా, ఒక మధ్యవర్తిగా వారి యొక్క తన యొక్క అన్నలు ఏం చేస్తున్నారో, ఎలా బ్రతుకుతున్నారో, ఎలా జీవిస్తూ ఉంటున్నారో వారి యొక్క చెడుతనమును తండ్రి యొద్దకు తీసుకొచ్చేటటువంటి వ్యక్తిగా యోసేపు ముందుకెళ్తున్నాడు ప్రియులారా. కనుక తండ్రి యోసేపును పిలిపించి, నా కుమారుడా నా దగ్గరికి ఒకసారి రా అని చెప్పి పిలిచి, నీ అన్నలు మందలను తీసుకొని మందలను మేపడానికి వెళ్ళి అనేక దినములు అవుతా ఉంది, వారి యొక్క సమాచారము నువ్వు నాకు కొంచెం తీసుకురాకూడదు అని మరి కుమారుడైనటువంటి తను ప్రేమిస్తున్నటువంటి కుమారునితో యాకోబు మాట్లాడాడు ప్రియులారా. అలా మాట్లాడినప్పుడు యోసేపు తన అన్నలతో కూడా వెళ్ళాడు. వెళ్ళి మందలను మేపుతూ మరి ఒక దినాన తన ఒక కలగన్నాడు ప్రియులారా. యోసేపు కలలు కనేవాడిగా ఉంటూ ఉన్నాడు. దేవుడు యోసేపును ఆశీర్వదించాలని, దేవుడు యోసేపును గొప్ప చేయాలని, యోసేపును మరి ఉన్నతమైనటువంటి స్థితిలో చూడాలని దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యాకోబు పుట్టినటువంటి కుమారులు వారు వారి ఇష్టానుసారముగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు యోసేపు వారి యొక్క చెడుతనమును తండ్రి యొద్దకు తీసుకొచ్చి వారి యొక్క చెడుతనమును గురించి ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేవాడు.
అలాంటి వాడు ఒక దినాన మరి నిద్రిస్తూ ఉన్నప్పుడు మరి కలగన్నాడు. అన్నల సమాచారం కొరకు వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆ పొలములలో, ఆ యొక్క ఆ ప్రదేశములో, అడవి ప్రాంతములో యోసేపు నిద్రిస్తూ ఒక కలగన్నాడు ప్రియులారా. కలగని వెంటనే లేచి తన అన్నలను పిలిచి ఆ కల యొక్క భావాన్ని చెప్పాలని చూస్తూ ఉన్నాడు. అన్నలను పిలిచాడు. అన్నయ్యలు, అన్నయ్యలు, ఒకసారి నా దగ్గరికి వస్తారా? నేను ఒక కల కని ఉన్నాను. ఆ యొక్క కల యొక్క మరి భావం ఏంటో మీకు చెప్తాను, ఒకసారి నా దగ్గరికి వచ్చి కూర్చుంటారా అని అన్నప్పుడు యోసేపు యొక్క అన్నలు అంతకు ముందే యోసేపుపై పగ పెట్టుకున్నారు ప్రియులారా. ఎందుకంటే మరి తన తండ్రి మరి యోసేపును ప్రేమించే విధానాన్ని బట్టి, తన తండ్రి మరి తనకు ఒక నిలువుటంగిని కుట్టించి తనకు వేసినటువంటి ఆ పరిస్థితిని చూసి చిన్నవాడైనటువంటి యోసేపును మాత్రమే మన తండ్రి ప్రేమిస్తున్నాడని అన్నలందరూ కూడా యోసేపుపై పగ పెట్టుకున్నారు. సమయం ఎప్పుడు దొరుకుతుందా, యోసేపుని మరి ఏదైనా చేయాలి అనేటటువంటి ఒక మరి ఈ ఒక తలంపులతో వారు ముందుకెళ్తా ఉంటున్నారు ప్రియులారా. దుర్మార్గమైనటువంటి తలంపులు కలిగి ఉన్నారు. యోసేపు కలలు కంటూ ఉన్నాడు. కలలు కంటూ ఆ కల యొక్క భావాన్ని తెలియచేయాలని ఆశపడుతూ వారిని అందరినీ కూడా పిలిచాడు. అన్నలు, నా దగ్గరికి వచ్చి ఒకసారి కూర్చోండి, నాకు ఒక కల వచ్చింది, ఆ కల గురించి మీకు చెప్తాను అన్నప్పుడు వారు పరుగు పరుగున వచ్చి, ఏంటి తమ్ముడు ఆ కల ఏంటో చెప్పు అని చెప్పి అడిగినప్పుడు, అన్నలు, మనం అందరము కూడా పొలానికి వెళ్ళాం. పొలానికి వెళ్ళి పనలను కడుతూ ఉన్నాం. ఎవరి పన వాళ్ళు కడు కడుతూ ఉన్నప్పుడు నా పనేమో నిటారుగా లేచి నిలబడి ఉంది. నా పనను మీ పనలన్నీ కూడా చుట్టుకొని ఉన్నాయి. నా పన మాత్రము ఏమాత్రం కూడా పడిపోలేదు. నా పన నిటారుగా నిలిచి ఉంది. మీ పనలన్నీ కూడా మరి నా పనను చుట్టుకొని నా పనకు నమస్కారం చేస్తూ ఉన్నాయి. ఏంటో విచిత్రంగా ఉంది కదా అన్నలు అని ఆ యొక్క కల యొక్క భావాన్ని తన యొక్క అన్నలకు చెప్పినప్పుడు అన్నలు తనపై ఇంకా మరింత కోపాన్ని పెంచుకున్నారు, అసూయ పడుతూ ఉన్నారు. ఏంటి, మన అందరం పొలానికి వెళ్ళామా, నీ పలే నీ పనేమో నిలుచుందా, మా పనులన్నీ కూడా నీ పనను చుట్టుకొని నీకు నమస్కారం చేస్తూ ఉన్నాయా అని చెప్పి ఇంకా మరింత పగతో రగిలిపోతూ ఉన్నారు. అలా రగిలిపోతూ ఉన్నప్పుడు మరొక దినాన ఇంకొక కల కన్నాడు ప్రియులారా.
యోసేపు ఎప్పుడు కూడా కలలు కంటూ ఉన్నాడు. తన స్థితిని గురించి, తన మరి ఏ విధంగా ఎదుగుతాడో, ఏ విధంగా ముందుకు కొనసాగుతాడో దానిని బట్టి వారి యొక్క సమాచారము మరి తన తండ్రికి తెలియచేస్తూనే కలలను కంటూ ఉన్నాడు. రెండవసారి యోసేపు కల కన్నాడు. ఆ కల ఏమిటనగా మరి నక్షత్రములు, పదకొండు నక్షత్రములు సూర్యచంద్రులు మరి నమస్కారం చేస్తున్నట్లుగా కల కన్నాడు. మరలా ఒక దినాన అన్నలను పిలిచి, అన్నలు ఒకసారి వస్తారా, నేను మరలా మరొక కల కన్నాను, ఆ కల యొక్క భావాన్ని చెప్తాను ఏంటి అని దగ్గరికి వెళ్ళినప్పుడు, నా కలలో మరి సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు నాకు సాగిలపడి నమస్కారం చేస్తూ ఉన్నాయి, ఈ విధంగా వచ్చింది అని చెప్పినప్పుడు అన్నలందరూ కూడా ఇంకా మరింత పగను పెట్టుకున్నారు యోసేపు మీద. యోసేపుని మరి చంపాలనేటటువంటి కసితో రగిలిపోతూ ఉన్నారు ప్రియులారా. ఎందుకు అంత కసి? సొంత తమ్ముడే కదా. సొంత తమ్ముడు మరి కలలు కని ఆ కల యొక్క భావాన్ని చెప్తూ ఉన్నప్పుడు వారు రగిలిపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రియులారా, తన తండ్రి మరి ఆ యోసేపును మాత్రమే ప్రేమిస్తూ ఉన్నాడు. వారు తిరుగుతున్నటువంటి ఆ చెడు చెడు తిరుగులను బట్టి, వారు నడుస్తున్నటువంటి నడవడికని బట్టి, ఆ వారు తిరుగుతున్న ఆ యొక్క తిరుగులను, నడుస్తున్న ఆ యొక్క నడవడికను యోసేపు తన తండ్రి యొద్దకు తీసుకొచ్చి మరి ప్రతిరోజు కూడా తండ్రికి చెప్తుండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా తండ్రికి చెబుతూ ఉన్నప్పుడు వారు యోసేపు మీద పగ పెట్టుకొని యోసేపుని ఏదో చేయాలి అని చెప్పి మరి పగను పెట్టుకుంటూ ఉన్నారు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు కలలు కనేవాడిగా ఉన్నాడు. మరి యాకోబు కుమారులు వారు వారి ఇష్టానుసారంగా యోసేపు అలాగూ రెండవ కలను కని అన్నలకు చెప్పినప్పుడు అన్నలు యోసేపుపై ఇంకా మరింత పగతో రగిలిపోతూ కోపంతో తనను తీసుకొని తండ్రి యొద్దకు తీసుకెళ్లారు. తండ్రి యొద్దకు తీసుకెళ్ళి, వీడు కలలు కంటూ ఉన్నాడు, వీడు కనిన కలను మీకు చెప్తాడంట, తండ్రి గారు వినండి అని తండ్రి యొద్దకు తీసుకెళ్ళినప్పుడు, ఏంటి నాయన ఆ కల అని యోసేపును తండ్రి యాకోబు అడిగాడు. అడిగినప్పుడు, నాన్నగారు నేను ఒక కల కన్నాను, ఆ యొక్క కల భావం ఏంటనగా మరి సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రములు నాకు సాగిల పడతా ఉన్నాయి, ఏంటో విచిత్రంగా అలా కల వచ్చింది నాన్నగారు అని అన్నప్పుడు తండ్రి అంటాడు, అంటే సూర్యుడు అంటే నేను, చంద్రుడు అంటే మరి మీ అమ్మ, నక్షత్రములంటే మరి నీ యొక్క పదకొండు మంది సహోదరులు నీకు నమస్కారం చేస్తున్నామా అని చెప్పి గద్దించి యోసేపును పంపేసినట్లుగా లేఖనాలలో రాయబడింది. ప్రియులారా, దేవుడు యోసేపును ఏర్పాటు చేసుకోవాలని ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు ప్రియులారా. తన అన్నలేమో యోసేపుని చంపాలని చెప్పి తీర్మానం తీసుకుంటూ ఉన్నారు. యోసేపును చంపాలని చూస్తూ ఉన్నారు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సమయం ఎప్పుడు దొరుకుద్దా, యోసేపును ఎప్పుడు మరి చంపేద్దామా అని చెప్పి కసితో రగిలిపోతా ఉంటున్నారు ప్రియులారా. సొంత అన్నలు తమ్ముని చంపడం ఏంటి? సొంత అన్నలు మరి రక్తము పంచుకొని పుట్టినటువంటి అన్నలు తన మరి చిన్నవాడైనటువంటి యోసేపును చంపడం ఏంటి ప్రియులారా? అంత కోపము, అంత పగ ఎందుకు వారిలో కలుగుతూ ఉంది? తల్లి లేనటువంటి కుమారుడు యోసేపు, తల్లి లేడు కనుక తనపై కనికరపడాల్సింది పోయి, తనపై జాలి పడాల్సింది పోయి, మరి వారు కలిగి ఉన్నటువంటి ఆ స్థితిని బట్టి యోసేపును చంపాలని చూస్తూ ఉన్నారు. యోసేపును మరి కడతేర్చాలని చూస్తూ ఉన్నారు ప్రియులారా. వారు నడిచే నడవడిక బహు అసహ్యకరంగా ఉంది. వారు జీవించే విధానము బహు భయంకరంగా ఉంది ప్రియులారా. వారు వారికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. తండ్రిని బాధ పెడుతూ ఉన్నారు. తండ్రికి మరి ఒక వేదనను కలుగు చేస్తూ ఉన్నారు. మందలను తీసుకెళ్ళి వారి ఇష్టానుసారమైనటువంటి మరి చేష్టలు చేస్తూ ఉన్నారు. అలాగూ వారు ఒక దినాన మందలను తోలుకొని మరి షెకెము ప్రాంతానికి వెళ్ళి అక్కడ మందలను మేపుతూ ఉన్నారు ప్రియులారా. యాకోబు మరి యోసేపును పిలిచి, యోసేపు నా చిన్న కుమారుడా, ఒకసారి నా దగ్గరకు వస్తావా? మీ అన్నలు మందలను తీసుకొని వెళ్ళి చాలా కాలం అయింది, వారి యొక్క సమాచారము నాకు తెలియచేస్తావా నా కుమారుడా యోసేపు? నీ అన్నల సమాచారం నాకు తీసుకొస్తావా అని మరి యోసేపును అన్నల యొక్క సమాచారము తీసుకురావడానికి యోసేపుని మరి యాకోబు పంపిస్తూ ఉన్నాడు. యాకోబు అన్నల కోసం మరి బయలుదేరాడు. వారు ఎక్కడ మందలను మేపుచూ ఉన్నారో, ఎక్కడ వారు మందలను తీసుకెళ్ళి ఎక్కడ మేపుచున్నారో అని చెప్పి మరి యోసేపు తిరుగుచూ ఉన్నాడు. తిరుగుచూ తిరుగుచూ ఒక ప్రాంతానికి వచ్చాడు ప్రియులారా. ఒక మనుష్యుడు కనపడ్డాడు. ఆ మనిషిని అడుగుతా ఉన్నారు, అయ్యా, మా అన్నలు మందలను తోలుకొని ఈ ప్రాంతానికి వచ్చారా? నా తండ్రి గారు మా యొక్క సహోదరుల యొక్క సమాచారము తెలుసుకురా తీసుకురమ్మని చెప్పి నన్ను పంపించారు. మా అన్నలు మీకు ఎక్కడైనా కనిపించారా? మందలు కనిపించాయా అని అడిగినప్పుడు మీ అన్నలు కనిపించారు. వారు ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళారో మాకు మరి మాకు తెలియదు, కానీ దోతాను ప్రాంతానికి మరి వెళతాడు, దోతాను ప్రాంతానికి వెళ్తారు అని చెప్పి మాట్లాడుకోవటం నేను విన్నాను.
ఇంతకుముందు ఇక్కడే ఉండే వారు ఎక్కడికి వెళ్ళిపోయారో నాకు తెలియదు, కానీ దోతాను అనే ప్రాంతానికి వెళ్తారని చెప్పుకొనుట మేము నేను విన్నాను అని యోసేపుతో చెప్పినప్పుడు ఆ యొక్క మాటను పట్టుకొని మరి యాకోబు మరి యోసేపు తన సహోదరుల దగ్గరికి వెళ్ళి మరి వారి యొక్క సమాచారం తెలుసుకోవడానికి వెళ్తూ ఉంటున్నాడు ప్రియులారా. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు యోసేపును మరి తన అన్నలు చూశారు. దూరముగా ఉండగానే వారు ఒక ఆలోచన కలిగి ముందుకెళ్తా ఉన్నారు. అయ్యో, కలలు కనేవాడు వస్తూ ఉన్నాడు, కలలు కనేవాడు వస్తూ ఉన్నాడు అని చెప్పి వీళ్ళెట్లనైనా ఈరోజు వీడిని చంపేద్దాం, వీడిని చంపేసి మన కసి మన పగ మనం తీర్చుకుందాం అని చెప్పి ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రియులారా. అలా మాట్లాడుకుంటూ ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో మరి యోసేపు దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ యొక్క అన్నలు యోసేపును చూసి చంపేద్దామని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రూబేను, పెద్ద కుమారుడైనటువంటి రూబేను, మరి వీడిని చంపితే మనకేమొస్తుంది, వీడిని చంపితే మనకి ఏం రాదు కదా, వీని రక్తం మనం ఎందుకు చూసేది, మన తండ్రికి ఎందుకు మనము మరి దుఃఖాన్ని కలుగ చేసేది అని చెప్పి వీడిని ఒక గోతిలో పడేద్దాం, వీడిని ఒక గోతిలో పడేస్తే పీడ విరగడైపోతుంది, మన సమాచారము మన తండ్రికి తెలిపేవాడెవడు ఉండడు, ఇక మనం మన ఇష్టానుసారంగా జీవించవచ్చు, మన ఇష్టానుసారంగా ముందుకు కొనసాగొచ్చు, మనం ఏం చేసినా మన సమాచారము మన తండ్రికి వెళ్ళదు అని చెప్పి మరి వారు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు రూబేను, వీడిని ఏమాత్రం మనం చంపొద్దు, ఈ యొక్క నీళ్లు లేనటువంటి గుంటలో పడేద్దాం అని చెప్పి వారు తీర్మానం తీసుకున్నారు. ప్రియులారా, తన తండ్రి కుట్టించినటువంటి ఆ యొక్క నిలువుటంగిని తీసేశారు. నిలువుటంగిని విప్పేసి దాన్ని చింపేసి ఆ యొక్క యోసేపును ఆ యొక్క నీళ్లు లేని గుంటలో తోసేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, సొంత తమ్ముడిని, రక్తం పంచుకొని పుట్టినటువంటి సొంత తమ్ముడిని ఆ యొక్క నీళ్లు లేని గుంటలో తోసేశారు. అయ్యో, యోసేపు ఎంత బాధపడి ఉంటాడు, ఎంత ఏడ్చి ఉంటాడు. నా అన్నలు నన్ను చూసి ఓర్వలేకపోతూ ఉన్నారు, నన్ను మరి చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పి యోసేపు ఎంత బాధపడి ఉంటాడు ప్రియులారా. ఆ గుంటలో తోసేసినప్పుడు యోసేపు ఆ గుంటలో ఉన్నాడు. మరి అన్నలు మరల ప్రాంతం మర మరొక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి యోసేపు కనపడకపోతే, యోసేపు లేకపోతే మన తండ్రి గారు తట్టుకోగలడా? మనల్ని ఏమాత్రము కూడా విడిచిపెట్టడు, మనల్ని ఏమాత్రం కూడా మన తండ్రి వదిలిపెట్టడు అని చెప్పి మరొక ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో, ఆ సమయంలో ఇష్మాలే ఇష్మాలేయులు ఆ యొక్క గిలాదు ప్రాంతం నుండి ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి వారు ఒంటెలను తీసుకుని వస్తున్నారు. మస్తకము, బోలము, గుగ్గిలము మరి వారు తీసుకొని విలువైనటువంటి మరి వాటిని తీసుకొని ఒంటెలపై పెట్టి వారు వస్తున్నటువంటి సమయంలో వారు మరి తన సహోదరులలో యూదా అయినటువంటి వాడు వీన్ని మరి గుంటలో పడేస్తే మనకేమొస్తుంది, ఈ మిద్యానీయులకు మనం అమ్ముదాం, ఇష్మాయేలీయులైనటువంటి మిద్యానీయులకు మనం అమ్మివేస్తే బాగుంటుంది కదా అని చెప్పి యూదా ఒక సలహా ఇస్తూ ఉంటున్నాడు. వాడిని గుంటలో నుంచి బయటికి తీసి ఈ యొక్క మిద్యానీయులకు అమ్ముదాం అని చెప్పి మరి యోసేపును తీసుకుని ఇరవై తులముల వెండికి ఆ యొక్క మిద్యానీయులకు యోసేపుని అమ్మివేశారు ప్రియులారా. వారు గిలాదు ప్రాంతం నుండి ఐగుప్తు ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. వారు వ్యాపారం చేయడానికి వెళ్తూ ఉన్నారు. యోసేపుని ఇరవై తులముల వెండికి యోసేపుని కొనుక్కున్నారు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి గమనించాలి. మరి చంపాలన్నటువంటి ఆలోచనను దేవుడు మరి తీసేశాడు ప్రియులారా. వారి యొక్క మనసు మార్చి యోసేపును చంపకుండా వారికి ఇరవై తులముల వెండికి మరి అమ్మేటటువంటి ఆలోచనను దేవుడు వారికి కలుగ చేశాడు. యోసేపు పైన దేవుని యొక్క ప్రణాళిక ఉంది. యోసేపు చావకూడదు అని చెప్పి దేవుడు వారికి ఒక ఆలోచన ఇచ్చాడు. వారు క్రూరంగా ఆలోచిస్తూ ఉన్నారు. సొంత అన్నలు మరి తన తమ్ముని చంపాలని చెప్పి క్రూరంగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మరి వారు తీసుకెళ్ళి కొనుక్కున్నారు ప్రియులారా. అన్నలు తీసుకెళ్ళి మిద్యానులకు ఇరవై తులముల వెండికి అమ్మి మరి యోసేపుకున్నటువంటి ఆ నిలువుటంగిని, ఆ యొక్క ఒక మేకపిల్లను చంపేసి ఆ యొక్క రక్తములో యోసేపు యొక్క నిలువుటంగిని ముంచి ఆ యొక్క అంగిని తీసుకెళ్ళి మన తండ్రికి చూపిద్దాం. యోసేపు ఏడి అని అడిగితే ఒక ఖడ్గ మృగము చిన్న కుమారుడైనటువంటి యోసేపును తినివేసింది అని చెబుదాం అని చెప్పి అందరూ ముక్కుడిగా మాట్లాడుకొని యోసేపు అంగిని తీసుకొని వారు ఇంటికి బయలుదేరారు. ఆ యొక్క ఇంటికి బయలుదేరి మరి తండ్రితో అంటా ఉన్నారు, మీ చిన్న కుమారుడైనటువంటి యోసేపు నిలువుటంగేనా, అతనిని ఒక ఖడ్గ మృగము తినివేసింది, ఈ యొక్క వస్త్రమును మాత్రమే తీసుకొని మేము వచ్చాం, ఈ వస్త్రము మాత్రమే మాకు దొరికింది నాన్నగారు, ఇది నీ చిన్న కుమారుడైనటువంటి యోసేపు మరి అంగే అంగేనా ఒకసారి గుర్తుపట్టమని తండ్రితో మాట్లాడుతూ ఉన్నారు. ఏమి ఎరగనట్లుగా, ఏమి తెలియనట్లుగా, వారు ఏమి చేయనట్లుగా వారు తండ్రి ఎడల చూపిస్తూ ఉంటున్నారు పిల్లరా. తండ్రి మరి అది గమనించి బట్టలు చింపుకొని, ఇది నా చిన్న కుమారుడైనటువంటి యోసేపు నిలువుటంగి, ఇది మీకు ఎలా దొరికింది అని వారిని అడిగినప్పుడు ఖడ్గమృగము తినివేసిందని చెప్పినప్పుడు యాకోబు గుండెలు బాదుకొని బట్టలు చింపుకొని గోనె బట్ట కట్టుకొని అంగాలార్చుచు ఏడుస్తూ దుఃఖిస్తూ బాధపడుతూ అనేక దినములు యోసేపు విషయమై మరి దుఃఖకాంతుడై మరి వారందరూ కూడా ఎంత ఓదార్చినప్పటికీ, తన కుమారులు కుమార్తెలు ఎంత ఓదార్చినప్పటికీ అంగాలార్చుచు ఏడుస్తూ బాధపడు బాధపడుతూ యోసేపు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. యో నా కుమారుడా, నేను ఖడ్గమృగము చీల్చివేసినా అని చెప్పి బాధపడుతూ ఉంటున్నాడు ప్రియులారా. కానీ యోసేపు ఎడల దేవుని సంకల్పం ఉంది, దేవుని యొక్క ప్రణాళిక ఉంది. యోసేపు మరణించకుండా ఆ యొక్క ఇష్మా ఇష్మాలేయులటువంటి అయినటువంటి మిద్యానీయులకు మరి అమ్మేటట్లుగా దేవుడు కనికరం చూపించాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగూ వారు ఆ మిద్యానీయులు యోసేపును తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో మరి ఫరో యొక్క సేనాధిపతి అయినటువంటి మరి రాజ సంరక్షకుడు అయినటువంటి సేనాధిపతి అయినటువంటి పోతెఫరుకు యోసేపును మరి అమ్మివేశారు ప్రియులారా. అలాగూ యోసేపు పోతెఫరు దగ్గరికి చేరుకున్నాడు, ఐగుప్తు ప్రాంతానికి చేరుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపును దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. యోసేపు ఎడల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎందు నిమిత్తమో తెలుసా? యోసేపు తండ్రి ఎడల బాధ్యత కలిగి ఉన్నాడు, తండ్రి ఎడల ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. తండ్రి సేవిస్తున్నటువంటి దేవుని ఎడల విశ్వాసముతో యోసేపు ముందుకెళ్తా ఉంటున్నాడు. తగ్గింపు స్వభావము కలిగి యోసేపు ముందుకెళ్తూ ఉన్నప్పుడు దేవుడు యోసేపును రక్షించాడు ప్రియులారా. అన్నలు, సొంత అన్నలే తమ్ముని చంపాలని చూశారు. తను మరి చేస్తున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి వారు తిరుగుతున్న చెడు తిరుగులను తండ్రి వద్దకు తీసుకెళ్ళి చెప్తున్నాడు అనేటటువంటి ఆలోచనను కలిగి వీడిని ఎట్లాగూ లేకుండా చేయాలి, ఈ భూమి మీద నడకుండా వీడిని చంపేయాలని చెప్పి హృదయంలో అనేక రకాల ఆలోచనలు పెట్టుకొని యోసేపును చంపాలని వారు ఆలోచన కలిగి ఉన్నాడు ఆలోచన కలిగి ఉన్నారు ప్రియులారా. ఆ భయంకరమైనటువంటి ఆలోచనలతో యోసేపును గుంటలో తోసేశారు, కొట్టారు. తనకున్నటువంటి అంగిని చీల్చి ఆ యొక్క మేకపిల్ల రక్తములో ముంచి తండ్రి దగ్గరికి తీసుకెళ్ళి మరి నీ కుమారుని ఖడ్గమృగము చీల్చి వేసిందని చెప్పి అబద్ధం చెప్తూ ఉన్నారు అబద్ధం చెప్తూ ఉన్నారు ప్రియులారా. గమనించినటువంటి తండ్రి మరి తట్టుకోలేకపోయాడు, ఏడుస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, గుండెలు బాదుకుంటూ ఉన్నాడు. వృద్ధాప్యములో నాకు కలిగినటువంటి కుమారుడు, నాకు ఇష్టమైనటువంటి కుమారుడు అయ్యో మరణించాడా అని చెప్పి అనేక దినములు మరి దుఃఖాకాంతుడై ముందుకెళ్తూ ఉంటున్నాడు ప్రియులారా. యోసేపు ఇరవై వెండి నాణెములకు అమ్మబడి ఆ యొక్క పోతేఫరు.
ఇంటిలోకి యోసేపు సురక్షితముగా చేరుకున్నాడు. దేవుని బిడ్డలారా.